కరెక్ట్గా డెబ్బై మూడులో పివి గారు ముఖ్యమంత్రి ఉండే టైంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది తెలంగాణకు అనుకూలంగా ముల్కీ రూల్స్ షెల్ కంటిన్యూ ఫర్ తెలంగాణ అనగానే ఆంధ్రాలో జయాంధ్ర మూమెంట్ పెట్టింది జయాంధ్ర ఉద్యమం పెట్టి చాలా ఘోరంగా జరిగింది అది కూడా అక్కడ కూడా అరవై డెబ్బై మంది చనిపోయినారు పోలీస్ కల్పుల వందలాది వేలాది మంది అరెస్ట్లు అయినారు చాలా ఒక ఐదారు నెలల పాటు బీభత్తంగా జరిగింది అది కూడా మళ్ళీ ఢిల్లీ ఆంధ్ర ప్రాంతంలో జరిగిన ఉద్యమాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకొని సుప్రీంకోర్టు తీర్పును కాలరాస్తూ రాజ్యాంగ సవరణ చేసింది నేను ఎందుకు చెప్తున్నా ఈ అంశం ప్రధానంగా అంటే అరవై తొమ్మిదిలో ఉద్యమం కూలిపోయి నిరాశకు గురైన తెలంగాణ ఇక లెవ్వలే ఏ కోసం అయితే రాజభవన్ గేట్ కాడ ఎనిమిది తొమ్మిది మంది విద్యార్థులు చచ్చిపోయే పరిస్థితి వచ్చిందో అంత ఆవేశపూరితంగా జరిగిందో ఒక్క విద్యార్థి కాలేజీ లేడండి యూనివర్సిటీ లేడు నేను చిన్న పిల్లవాని తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడు సిద్దిపేటలో బై ఎలక్షన్ వస్తే అప్పటి టీపీఎస్ అధ్యక్షుడు మదన్మోహన్ గారు అక్కడ పోటీకి వచ్చారు డాక్టర్ చెన్నారెడ్డి గారు తదితరులతో వచ్చి మా ఇంట్లోనే క్యాంప్ ఉన్నారు వాళ్ళు మేమంతా వాళ్ళకు భోజనాలు పెట్టేది పెద్దలు వస్తే మన ఇళ్ళల్లో జనరల్గా ఇంటి వాళ్ళతోనే వడ్డిస్తాం కదా అట్లా వడ్డించను నా చైతన్యం వడ్డించాను నేను చెన్నారెడ్డి గారికి రాజారాం గారికి రాజమల్ గారికి అంజయ్య గారికి ఆనాటి చెన్నారెడ్డి గారి ఉద్యమ సహచారులు ఎందరైతే ఉండరో నేను వడ్డించిన వాళ్ళందరికీ అట్లా జరిగింది ఆ టైంలో ఉప ఎన్నికలు కూడా గెలిచినారు ఇక్కడ నారాం జనార్దన్ రావు గారు గెలిచినారు సిద్దిపేటలో మదన్మోహన్ గారు గెలిచినారు చెన్నారెడ్డి గారి నాయకత్వంలో పద్నాలుగు ఇంట పదకొండు ఎంపీలు గెలిచినారు అయినా కూడా ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ కనకరించలేదు కానీ మళ్ళీ అదే ఆంధ్ర ప్రాంతంలో ఉద్యమం వస్తే సుప్రీంకోర్టు తీర్పును కూడా కాలరాసి కర్కశంగా రాజ్యాంగ సవరణ చేసి ముల్కి రూల్స్ను రద్దు చేసినారు రద్దు చేస్తే కలిగిన బాధ ఏంటంటే ఉద్యమ స్వరూపాన్ని మనం ఒకసారి అనాలిసిస్ చేస్తే ఇక్కడ ఎవ్వడు కుయ్యమనిలేదు కుట్టుకుమనిలేదు అంత నిస్తేజం అయిపోయింది తెలంగాణ అతను మాట్లాడినోళ్ళు లేడు ఆనాడు ఆమోస్ గారు అని చెప్పి టీఎన్జిఓ నాయకుడు ఉండేవాడు టీఎన్జిఓ అధ్యక్షుడు ఆయనను కూడా చాలా భయంకరంగా వేధించినారు పీడీ యాక్ట్ పెట్టినారు ఉద్యోగం తీసేసినారు ఎక్స్పైల్ చేసినారు నిల తరబడి జైల్లో పెట్టినారు కానీ ఆయన రాజీ పల్లె ఆమోస్ గారు కూడా ఆయన కూడా గొప్ప పోరాట యోధుడు టిఎన్జిఓలు నిజంగా చాలా గొప్పవాళ్ళు ఎందుకోసం అంటే టీఎన్జిఓకు చాలామందికి తెలియదు ఈ విషయం బ్యాచిలర్ క్వార్టర్స్ ఉంటారు కదా ముజాంజాయ్ మార్కెట్లో ఆ బ్యాచిలర్ క్వార్టర్స్లో ఆ బ్యాచిలర్ క్వార్టర్స్ కట్టింది వాళ్ళంటే నిజాం రాజు ఆ రోజు టీఎన్జిఓలు పోయి అడిగితే నిజాం రాజు ఒక ఆఫీస్ కేటాయించినాడు ఎక్కడ బ్యాచిలర్ క్వార్టర్స్ ఇప్పుడు కూడా ఉంది ఆఫీస్ గాంధీ భవన్ పక్కన ఉండే ఆఫీస్ అని అనుకుంటారు చాలా మంది తెలియక ఈవెన్ నవ్వు టీఎన్జిఓలకు ఆ కార్యాలయం ఉంది సో ఆనాటి ఇవ్వలే వాళ్ళు వాళ్ళకి సబ్జెక్ట్ పట్టలేని వాళ్ళు పంపిస్తే మంచిదారు ఆ టీఎన్జిఓ కార్యాలయం ఇప్పుడు కూడా ఉంది కమాసే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పడి యాభై ఎనిమిది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్గా కొనసాగిన వాళ్ళు మాత్రం వాళ్ళ ట్యాగ్ తీసేసుకోలే ఎంతమంది ముఖ్యమంత్రులు గివ్ ఏ బిగ్ హ్యాండ్ ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు కదా స్వామిగౌడు గారా వారు టిఎన్జిఓ అధ్యక్షులుగా పనిచేసిన ఉద్యమంలో ఉరువు తొలగించారు దేవి ప్రసాద్ గారు ఉన్నారు వాళ్ళు ఎన్నడూ కూడా ఆ టీఎన్జిఓ ట్యాగ్ తీసేయలే ఒకటే స్టేట్ కదనా ఎందుకే మళ్ళీ తెలంగాణ పేరు మీద ఉద్యోగ సంఘం అంటే మేము తెలంగాణ ఉద్యోగ సంఘం ఉంటాం మంచి అయినా సరే చెడ్డ అయినా సరే అని ఉన్నటువంటి ఒక గొప్ప సంఘం టీఎన్జిఓ సంఘం కొద్దిమంది అంటే జయశంకర్ లాంటి వాళ్ళు టీఎన్జిఓ లాంటి వాళ్ళు అక్కడోళ్ళు అక్కడ వాళ్ళు వాళ్ళు తమ పట్టు మీద ఉన్నారు మనసులో ఉన్న భావాన్ని అట్లా పెట్టుకొని ఉన్నారు దిక్కు లేకపోయినా ఉన్నారు ఇట్లా ఉండే తెలంగాణ నేను జయశంకర్ గారిని అడిగినా సరే ఉద్యోగం ఆరిపోయింది ఎక్కడ లేకుండా అయిపోయిండు ముల్కీ రూల్సే రద్దు చేస్తే వాళ్ళు లేకుండా పోయిండు మరి మీరు ఏం చేసేయండి సార్ అని అడిగిన ఏం లేదు లెక్కలేసుకుంటూ కూర్చున్నా ఎక్కడ సుఖ సుఖదీపడేట్టు మీటింగ్ పిలిస్తే పోదుంటి అందులో భాగంగా మీరు దుబ్బాగా కూడా వచ్చిన అని చెప్పిండదు మీ దుబ్బాక ప్రాంతమే కదా అక్కడ కూడా వచ్చిందని చెప్పి ఎంతమంది వద్దరు మీటింగ్లో కొని అడిగిన నేను ఓ పదిహేను మందో పది మందో ఇరవై మందో వచ్చేది అక్కడికే మేము తృప్తి పడేది ఎందుకు ఆ ఆ సభలు ఎందుకు కొనసాగించారు అంటే అని నిఖార్సైన తెలంగాణ వాది కాబట్టి నాతో ఒక మాట చెప్పిండు ఏనాటికన్నా ఓ కేసీఆర్ అంటాడు కూడా రాకపోతాడా తెలంగాణకు నాటికి ఎవరన్నా ఒకటి వస్తే ఒక పది మందో పదిహేను మందో రెడీగా ఉండాలి తెలంగాణవాదులు అనే దాంతో మేము కొనసాగించినాము ఆ సోయి మిగిలింటే చాలు అనుకొని ఆ తిప్పల పడ్డాము అని చెప్పినది అంటే నిఖార్సైన తెలంగాణవాదులు నిజమైన తెలంగాణవాదులు అవి అట్లా పనిచేసినారు అట్లా ఉన్నారు పాపం ఆశ లేదు ఆదరించే వాళ్ళు లేడు అన్నం పెట్టేవాళ్ళు లేడు కార్లు లేవు బ్యాండ్లు లేవు మేళాలు లేవు ఏం లేదు వ్యక్తులుగా ఉన్నా కూడా వాళ్ళ పట్టుదల అంత ది అంత గొప్పగా ఉండి పనిచేసారు సో వారితో పాటు కొంతమంది సహచారులు ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే వాళ్ళు ఉన్నారు నిజానికి నేను ఉద్యమం ప్రారంభించేదాకా జయశంకర్ అనే ఒక వ్యక్తిని ఉండే నాకు కూడా తెలియదు ఐ నెవర్ న్యూ ఎంత కూరకపోయింది పాతాళ లోకంలు అంటే చాలా దారుణంగా అసలు మనోళ్ళే మొత్తం హైదరాబాదులో బతుకమ్మ పండుగ ఆడితే మోటు ఆడే పరిస్థితి లేదు తెలంగాణ బిడ్డలే కానీ బతుకమ్మ ఆడితే ఏమనుకుంటారో ఏందో అనే పరిస్థితి హైదరాబాదులో ఆనగపకాయ బంద్ చేసి సొరకాయని మొదలుపెట్టింది పుండి కూర గోంగూర అని మొదలుపెట్టింది అంటే మన మాతృభాషను మన స్వతహాగా మన పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి భాషను కూడా మాట్లాడితే మొరటేమో ఏమని అనుకుంటారేమో అనే స్థాయికి నెట్టివేయబడ్డారు తెలంగాణ ఘోరాది ఘోరం నేను జయశంకర్ గారు రోజు ఉద్యమంలో తిరుగుతా ఉన్నాం ఆ పై ప్రాంతానికి పోయినాము ఆదిలాబాదు బహుశా ఏ ప్రాంతానికి పోయినాము తిరిగి హైదరాబాద్ వస్తూ ఉన్నాం వస్తూ ఉంటే పైనుంచి కోరుట్ల జగిత్యాల నుంచి ఆ సిరిసిల్ల మీద వస్తా ఉన్నాం సిరిసిల్ల పట్టణంలో రాత్రి మేము పదకొండు నలభై ఐదు అవుతా ఉంది కారు హెడ్లైట్లలో కనపడుతున్నాయి గోడల మీద నినాదాలు విపరీతంగా పదుల సంఖ్యలో చచ్చిపోతారు దుబ్బాకలో పోచంపల్లిలో సిరిసిల్లలో ఇంక అనేక చేనేత ప్రాంతాలలో డజన్ మంది చచ్చిపోడు ఆరుగురు చచ్చిపోడు ఏడుగురు చచ్చిపోడు ఒకటే రోజు అక్కడ ఉన్న కలెక్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు అని పాపం జాయింట్ కలెక్టర్ ఆయన గోడల మీద రాయించి రాత్రలు ఏమి రాయించిందంటే ఆత్మహత్యలు సావులు సమస్యకు పరిష్కారం కావు మీరు చావకండి అప్పటికి అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు స్వతంత్రం వచ్చే దేశానికి ఏదైనా జయశంకర్ గారితో అరవై ఏళ్ళ స్వతంత్ర దేశంలో ఏమన్నా గీని నాదాల మనం గొడవల మీద చూసేది ప్రపంచమేటి పోతుంది మనం ఎట్టి పోతున్నాం మనం బతికేంది సార్ ఈ తెలంగాణ అంటే ఇక అయితే నీతో కావాలని కేసీఆర్ అండ్లాడాలి ఇవ్వకుండా నువ్వు గట్టిగా మొండి ఉన్నావు నువ్వే కసక కొసదాగా నిలబడాలి ఏం చేస్తావు చేయాలి అని అంటే అట్లా అట్లాంటి సందర్భాలు తెలంగాణ అంటే అంత చులకన భావం ఏహ్య భావం తెలంగాణలో ఉండే శాసనసభ్యులకు ఓనోని కొంత మనసులో ఉన్నా ఏం చేయగలుగుతాం మనం ఏం చేయలేం కదా నేను మీటింగులో పెట్టినప్పుడల్లా ప్రతివాడు అన్న మన ఉద్యోగాలు పోతే తప్ప మన తెలంగాణలో మనం నమ్మరు ఇది అయ్యేది కాదు పోయేది కాదు వృధా ప్రయాస అనే ఒక నిర్లిప్త నిరాశ అసహాయ పరిస్థితి ఎల్లడల్లా కనపడేది ఈ నిర్లిప్త ఎంత పెరుగుతూ పోయిందో తెలంగాణ పరిస్థితులు కూడా సామాజిక పరిస్థితులు కూడా అంత దారుణంగా దిగజారుతూ పోయినాయి బతుకమ్మ అని ఒక సినిమా తీద్దామని మనం ప్రయత్నం చేసినాం నేనంతా రాసిపోయిన కథ కానీ మన తెలంగాణలో దుర్మార్గులు ఎక్కువ కదా వాడు దండన పోయి రిజిస్ట్రేషన్ చేసి వాడు మొదలుపెట్టింది దుకాణం వాడు ఏం తీయలేదు సన్నాసానికి ఏం లేదు యాక్చువల్లీ పోతుగా అని ఒక ఊరు ఉంటుందండి ఆ పోతుగా ఊరు పక్కనే ఇంకో ఊరు ఉంటుంది ఆ ఊరికి మా అక్కనిచ్చినాం గూడూరు అనే ఊరు ఉంటుంది మా సిస్టర్ని ఇచ్చిన మా ఊరిలో పాఠశాల లేకుండే ఎంత గొప్పగా ఉండే తెలంగాణ అంటే నేను ప్రైమరీ స్కూల్ చదువుకున్న టైంలో మా సర్కార్ స్కూలే లేదు నన్ను మా నాయన ఊరికి పంపించింది అక్కడ కూడా బట్టరాజు బళ్ళే చదువుకున్నాను నేను సవ్వలు మానకలు అడ్డలు ఈసాలు పరకలు బొట్లు నా చదువు అక్కడి నుంచి ప్రారంభమైంది పెద్ద శిక్ష బాబా చదువు అక్కడ మానేరు నుంచి వచ్చే కెనాల్ ఏదైతే ఉంటుందో దాన్ని నేను ఈత కొట్టేది నేను స్వయంగా దాన్ని ఈత కొట్టేది నా దోతులతో కలిసి ఆ పోతుగలనే ఊర్లో చూస్తూ కానీ బ్రహ్మాండంగా అద్భుతమైనటువంటి రైస్ బిల్స్ వచ్చినాయి చాలా ఒకరికి పోటీ ఒకరు దాదాపు ఒక పదిహేను ఇరవై రైస్ మిల్స్ వచ్చినాయి పెద్దవి అది ఇంచుమించు ఒక వ్యాపార కేంద్రంగా ఒక వడ్ల కొనుగోలు కేంద్రంగా మారింది నా కన్నల ముందు నేను సాక్షి ఉంది ఎట్టెట్ల తెలంగాణలో పరిస్థితులు దిగజారుతున్నాయో ఒక్కటంటే ఒకటి కూడా లేకుండా ఆ రైస్ మిల్ అన్నీ మాయమైపోయినాయి గొప్ప సీన్ ఉండే బతుకమ్మ సినిమా కోసం ఏ విధంగా పరిస్థితి దిగజారింది తెలంగాణలో అనేదానికి అపర్మానేర్ కాలువ పారినప్పుడు ఎట్లా పెరిగింది ఆ కాలువ బంద్ అవుతా ఉంటే ఎండిపోతా ఉంటే ఎట్లా పోయింది తెలంగాణ అనే దానికి సజీవ సాక్ష్యంగా అది నా కళ్ళ ముందు నేను సాక్షి ఉన్నటువంటి ఘటం ఇట్లా అనేక చోట్ల ఇక చెప్పుకుంటూ పోతే రేపు గీయాల దగ్గర చెప్పిన ఉడవది అందరు బాధితులే బంజారాయిల్స్ లోపల మన కార్య కార్యాలయం ఉండే కూర్చొని ఉన్నాం మధ్యాహ్నం పూట మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒక ముప్పై నలభై మంది రైతులు వచ్చారు వాళ్ళు లోపలికి చెప్పాను సార్ మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు వచ్చి కలుస్తారట సరే రమ్మని ఆళ్ళకు పోయి నేను హాల్లోకి పోయి మంది ఎక్కువ ఉన్నాను వాళ్ళు మెలుసుకొని ఛాయ్కి ఏదా కూర్చొని ఏం సంగతి అంతా బాగున్నాడు అంటే ఇక ఏం బాగున్నావు సార్ బతకలేక హైదరాబాద్కి వచ్చినాం ఏం చేస్తారు హైదరాబాద్లో చాయ్ ఏదో అడ్డ సరిగా ఏ పని దొరుకుతా ఆ పని ఈ పని లేదు అడ్డా మీద కూర్చుంటాము ఏది ఏ అది అని వాళ్ళు ఏం చెప్పినారు ఈయననే మా భూస్థాన్ సార్ ఈయననే మా రెడ్డి ఆ జిల్లాలో మాట్లాడతారు అట్లా ఈయననే మా రెడ్డి సార్ మా గీన గీనె భూములు మేము పనిచేసేది ఈయనకు అరవై ఎకరాల భూములు ఇది బతకలేక ఈయన కూడా మాతో నచ్చినని చెప్పి మరి ఏం చేస్తున్నా ఆయన కూడా కూలి పని చేస్తున్నట్టు లేసారిగా మా పటేలని మేము విద్యకు మొగ్గద్దామని పెట్టుకున్నాము మాకు ఇచ్చే కూలి లెక్కలు రాతను పెద్ద పెట్టుకున్నాము మా కన్న ముందే ఆయన కూలి చేయడం విషయం లేకని కళ్ళకు నీళ్ళు తీసుకొని చెప్పారు